Hi, congratulations Volga Videos for 18 million subscribers. Please do like and subscribe Volga Videos.
So అంటే సార్, కమింగ్ టు you, ఎన్నో క్యారెక్టర్స్ చేశారన్నారు, 600 పైగా సినిమాలు చేశానన్నారు, ఎన్నో చూసుంటారు మీరు. సార్, ఇప్పుడున్న సినిమా ఇండస్ట్రీకి అప్పుడున్న సినిమా ఇండస్ట్రీకి ఏమన్నా వేరియేషన్స్ ఏమన్నా ఫైండ్ అవుట్ చేశారా సార్ మీరు మీ పరంగా?
లాట్ ఆఫ్ డిఫరెన్స్ అమ్మా. అప్పుడు ఫాలో అయిపోయి షార్ట్లు డివైడ్ చేసుకుని ఆ షార్ట్ ప్రకారం చేసుకుని వెళ్ళిపోయేవారు. ఇప్పుడు అట్ట కాదు. Science has become more, the technical aspects has become totally different. ఇప్పుడు మేము అప్పుడు ఫిలిం ఒకసారి చేస్తే రెండోసారి చేయడానికి ఆలోచించేవాళ్ళు. సో మానిటర్లు ఎక్కువ చేసేవాళ్ళు. ఇప్పుడు అట్ట కాదు, 10 సార్లు అయినా చేసుకోవచ్చు.
అవును.
అప్పుడు మానిటర్స్ లేవు, డైరెక్టర్ ఫైనల్ డిసిషన్, ఆయన ఓకే అంటే ఓకే అంతే, ఇంకా మాకు రెండోది చూడడానికి లేదు.
డైరెక్టర్ ఓకే.
ఇప్పుడు ప్రతి షాటు ప్రతి ఆర్టిస్టు లేచిపోయి మానిటర్ చూసుకుని సరే ఒక్కటి ఇంకొకటి చేద్దాం, ఇంకొకటి చేద్దాం. సో దాంట్లో ఏంటంటే అప్పుడు ఒక 30 డేస్లో సినిమా ఫినిష్ చేసేవాళ్ళం. ఇప్పుడు 30 becomes 120.
Okay
అంతే డిఫరెన్స్. అది difference
sir, అంటే అందరూ మానిటర్ దగ్గరికి వెళ్ళి చూడడం వల్ల సినిమా డిలే అవుతుంది అంటున్నారు.
might be also, that is also one cause.
Okay
ఇప్పుడు నేను ఎంతవరకు మానిటర్ దగ్గరికి వెళ్ళా అడగండి, నేను వెళ్ళను, because
ఓకే,
చూడమన్నా కూడా చూడరు.
నేను చూడను.
లేదు.
డైరెక్టర్ కాలే.
Yes, if he says yes I'm correct.
Okay,
Cameraman లేదు సార్ ఇంకా కొంచెం ఇటు తిప్పాలి, రైట్ వన్ మోర్, అంతేగాని నేను పోయి మానిటర్ దగ్గర చూసుకొని సార్ ఇంకొకటి కావాలి, నో అడగ.
సూపర్ సూపర్ సార్, అసలు బాగుంది. అందరు ఇలా అంటే ఇప్పుడు we are back to our old school ప్రిన్సిపల్స్కి వెళ్ళిపోతున్నాం అందరం. ఎవ్రీథింగ్ పూరా ఫస్ట్ కంప్లీట్ సర్కిల్లో స్టార్ట్ ఎక్కడ ఉందో ఎండ్ పాయింట్ దగ్గరికి వచ్చేస్తున్నాం ఆల్మోస్ట్. ఎవ్రీథింగ్ ఎరాలో అన్నీ అలా జరుగుతూనే ఉన్నాయి. సో మీరు ఇందాక నేను ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతున్నప్పుడు విన్నాను, నేను అన్నీ నమ్ముతా, మూఢనమ్మకాలు నమ్ముతా, భక్తి నమ్ముతా, దెయ్యం ఉందని నమ్ముతా, అన్నీ నమ్ముతా అన్నారు కదా. అసలు లొకేషన్స్లో ఇలాంటి మిస్టరికల్ సినిమాలు తీస్తున్నప్పుడు కొన్ని కొన్ని థింగ్స్ అవుతూ ఉంటాయి, అలా ఏమన్నా జరిగినాయి ఆన్ సెట్స్లో లేదా?
లేదు లేదు లేదు. ఈ సినిమాకి దైవం ఎక్కువ తోడిచ్చింది మాకు.
ఓకే.
సో మిస్టరికల్ థింగ్స్ ఏం జరగలే.
సార్ బేసిక్గా స్పిరిచువల్ సినిమా, ఆ వైబ్ అట్నే ఉంటుంది. అట్ట వైబ్లో you can not expect anything bad. Bad అవుతుందని ఎక్స్పెక్ట్ కూడా మనం చేయలేము.
అవును.
Everything is spiritual. అటువంటిప్పుడు బ్యాడ్ అవ్వడానికి ఛాన్సే లేదు.
ఓకే, అంటే కొన్ని ఏమన్నా ఇన్సిడెంట్స్ జరిగినాయా
లేదు లేదు
లేవు లేవు లేవు
తెలుసుకుందాం తప్ప.
లేదు.
లేవు లేవు.
Sir, coming
Hello everyone, this is Chaitan Bharadwaj. Congratulations to Volga Videos for reaching 18 million subscribers. Please do subscribe, share and like.